మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి, వినిపించండి. మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు తన తండ్రితో ఈ విధంగా చెప్తున్నాడు. ఎల్ల శరీరధారులకు ఇల్లను చీకటి నూతిలోపలన్ ద్రెళ్ళక మీరు నేనును మతి భ్రమణంబున భిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్ అతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారడవినుండుట మేలు నిశాచరాగ్రణీ. ఓ దైత్యశ్రేష్ఠ, ఇల్లు అనేటువంటి చీకటి నూతిలో పడి కొట్టుకుంటూ ఉండక మీరు మేము అను మతిభ్రమణములో దుఃఖమునందక సర్వము అతని దివ్య లీలామయమని ఆ శ్రీహరిని మనస్సులో నిలుపుకొని తాము అడవినందుండుట శరీరధారులందరికీ శ్రేష్టమైన మార్గము కదా. చిన్నవాడైనప్పటికీ భాగవత మార్గము ఎంత చక్కగా తండ్రికి చెప్తున్నాడు. అశాశ్వతమైనటువంటి ఈ జీవితములో శాశ్వతమైనటువంటి దివ్యమైనటువంటి శ్రీహరి పాదాలను కొలవకుండా నీది నాది నా ఇల్లు నా పిల్లవాడు అనేటువంటి దుఃఖసాగరములో మునగకుండా చక్కగా శరీరము ధరించిన వారందరూ కూడా ఎల్లప్పుడూ గుర్తుంచుకోవలసినవి ఆ శ్రీహరి పాదకమలములే. నువ్వు రాజ్యము చక్కగా చేస్తున్నావు ఓ దైత్యశ్రేష్ఠ, ఓ రాజా అంటున్నాడు. కానీ ఇప్పుడు నువ్వు చేయవలసిన పని శ్రీహరిని చక్కగా అడవిలకు పోయి ఇవన్నీ ఈ తాపత్రయములు మానుకొని భజించుట, తపస్సు చేయుట శ్రేష్టమేమో ఆలోచించు. ఎంత చక్కటి సులువైన పదాలతో చెప్పాడో ఇక్కడ పోతన గారు చూడండి.
ఆ దైత్యశ్రేష్ఠుడు ఊరుకుంటాడా? ఆయన ఎలా ఆలోచిస్తున్నాడో చూడండి. ఎట్టాడిన నట్టాడుదురు ఇట్టిట్టని పలుక నెరుగరి తరుల శిశువుల్, దట్టించి ఎవరేనియు బట్టించిరో బాలకునకు పరపక్షంబుల్. తండ్రి ఇలా అంటున్నాడు, ఈ పిన్న వయస్సులో ఇతరులు ఎలా చెప్తే అలాగే పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. మరి ఈ బాలునికి శత్రుపక్షము వారు వారి వాదములు ఎవరైనా నేర్పిపెట్టారా ఏమి? నాకు వైరి శ్రీహరి, అతని నామస్మరణ చేయమంటున్నాడు ఈ బాలుడంటే ఇది ఇతనికి పుట్టిన బుద్ధి కాదు, వేరెవరో ఇతనిని తప్పుదోవ పట్టించారు. సహజంగా తండ్రి ఎలా ఆలోచిస్తాడో అలాగే ఆలోచిస్తున్నాడు ఇక్కడ హిరణ్యకశిపుడు. నా కుమారుడిది తప్పేమీ లేదు, ఎవరివో చెప్పుడు మాటలు విని ఇలా మాట్లాడుతున్నాడు వీడు అనుకున్నాడు ఆయన. నాకు చూడగా చోద్యమయ్యడుగదా నా తండ్రి, ఈ బుద్ధి దానికున్ లోపల తోచెనో, పరులు దుర్నీతుల్ పఠింపించిరో, ఏకాంతంబున భార్గవుల్ పలికిరో ఈ దానవశ్రేణికిన్ వైకుంఠుండు కృతాపరాధుడతనిన్ వర్ణింప నీకేటికిన్. నాయనా, ఆలోచించి చూడగా నీ మాటలు నాకు మరీ విడ్డూరంగా తోస్తున్నాయి. ఈ బుద్ధి నీకే మనస్సులో పుట్టిందా, లేక దుర్మార్గులైన పరులెవ్వరైనా నేర్పించారా, లేదా నీ గురువులైన భార్గవులే నీకు రహస్యముగా ఈ వక్రబుద్ధిని ఎక్కించారా? తండ్రి, నీకు తెలియదేమో, వైకుంఠుడు మన పట్ల అపరాధము చేసినవాడు, అతనిని వర్ణింపవలసిన అవసరము నీకేమున్నది?
తండ్రి తన కుమారుడైన ప్రహ్లాదునికి ఈ విధంగా ప్రశ్నించడంలో ఆశ్చర్యమేముంది? ఆయనకి ఆయన ఉద్దేశంలో శ్రీహరి ఆయన వైరి కదా, కాబట్టి ఇలా చెప్తున్నాడు. చక్కటి పద్యాలండి. పోతన గారు తేట తెలుగులో మనకి అందించినందుకు ఆయనకి నమస్కరిస్తూ స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.